నమస్తే అండి. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం అంటే దేవీ దేవత ఆరాధనలో చాలా రకాలైనటువంటి స్తోత్రాలు ఉంటాయి. ఈరోజు ముఖ్యంగా కామాక్షి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక స్తోత్రాన్ని గురించి మనం తెలుసుకుందాం. మనకి అంటే ఋషుల కాలంలో కొన్ని యుగాల క్రితం బాగా ఎక్కువ కాలం ఎంతో కష్టపడి తపస్సు చేస్తేనే మోక్షం కలిగేది. కానీ ఈ కలియుగంలో స్మరణోన్ముక్తి అంటే ఏ దేవీ దేవతలనైనా సరే మనం ఎప్పుడు ఒక నామాన్ని, ఏ దేవీ దేవతా నామాలనైనా ఒక నామాన్ని పదే పదే ఉచ్చరించడం వలన, స్మరణ చేసుకోవడం వలన ముక్తి కలుగుతుంది. అంతేకాకుండా కొన్ని క్షేత్రాలను మనం దర్శించినంత మాత్రాలనే మనకి మోక్షం కలుగుతుంది. అలా మనకి సప్త మోక్షపురులు ఉన్నాయి. అంటే 7 స్థానాలని మనం దర్శించినట్లయితే మనిషికి మోక్షం కలుగుతుంది. దానిలో కంచి ఒకటి. కంచిలో కామాక్షి అమ్మ కొలువై ఉంది. అంటే కామాక్షి అంటే ఇక్కడ రెండు అర్థాలు వస్తాయి. మనం కోరుకున్న ప్రతి కోరికను తీర్చేటటువంటి తల్లి. అక్షులు, అక్షి అంటే కన్ను అని. అంటే అమ్మ కన్నులను చూసి నమస్కరించుకుంటేనే మనకు ఏ కోరికైనా నెరవేరుతుంది. అంతేకాకుండా క అంటే బ్రహ్మదేవుడు, సృష్టికి సంబంధించినటువంటి సృష్టి చేసేటటువంటి భగవానుణ్ణి. మా, మ ప్లస్ ఆ మా అంటే విష్ణుమూర్తి ఈశ్వరుడు మాలో దాగి ఉంటారు. అంటే స్థితి లయకారకులు. ఇలా సృష్టి స్థితి లయకారకులకు లక్ష్మీ సరస్వతి పార్వతీదేవులను ఏర్పాటు చేసి సృష్టి అంతటినీ కూడా వారి చేత నడిపించేటటువంటి తల్లియే కామాక్షిదేవి. అంతేకాకుండా అమ్మ యొక్క రెండు కళ్ళలో ఒక కన్నులో లక్ష్మీదేవి, ఒక కన్నులో సరస్వతీదేవి దాగి ఉంటారు. ఈ అమ్మను కంచిలో ఉండేటటువంటి కామాక్షి అమ్మవారిని చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు కీర్తించారు. అంటే ఒక స్తోత్రంతో అమ్మను పొగిడారు, అమ్మను గురించి వర్ణించారు. ఈయనకు చంద్రశేఖర పరమాచార్య స్వామి అంటే అమ్మతో మాట్లాడేవారట. అంతేకాకుండా బాగా ఎక్కువ అమ్మ కూడా ఈయనను అంటే మనల్ని ఇష్టపడదు అని కాదు, అమ్మను అంకిత భావంతో పూజించినటువంటి గొప్ప మహానుభావుడు. అందువలన ఈ స్వామీజీ రచించినటువంటి ఈ స్తోత్రాన్ని మనం చదువుకున్నట్లయితే మనకు లక్ష్మీ కటాక్షం, సరస్వతి కటాక్షం రెండు కలుగుతాయి. ముఖ్యంగా మనం ఒక స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే మన చుట్టూ ఒక వలయం లాగా ఒక మంచి శక్తి అనేది ఏర్పడుతుంది. అంటే మనం ముఖ్యంగా ప్రతి ఒక్కరికి జ్ఞానం కావాలి. అంతేకాకుండా పిల్లలకి ముఖ్యంగా ఎక్కువగా కావాలి. ధారణా శక్తి వారికి బాగా ఉంటేనే వారు బాగా చదివింది గుర్తుపెట్టుకుని చదువులో మంచి అభివృద్ధిలోకి వెళ్ళగలుగుతారు. అంతేకాకుండా మంచి జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా మనం ప్రతి ఒక్కరం కష్టపడేది పిల్లల కోసమే. కానీ వారు అడగగానే ఏది అడిగితే అది మనం కొనిచ్చేయడం గొప్ప విషయం కాదండి. అంటే ఇవ్వాలి, దానితో పాటుగా జ్ఞానాన్ని అభివృద్ధి చేయాలి. ఇటువంటి స్తోత్రాలను వారికి మనం నేర్పించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తల్లి బిడ్డలైనా సరే, తండ్రి బిడ్డలైనా, ఎవరైనా ఎవరి కర్మను వారే అనుభవించాలి. అది మనం పూర్వజన్మలో చేసుకున్న దాన్ని బట్టి మనకి ఈ జన్మలో వస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి కర్మ ఫలితాన్ని మనం వాటి యొక్క చెడు కర్మలు చేసుకొని మనం ఇప్పుడు అనుభవించేటప్పుడు అది ఆరోగ్య రీత్యానో ఇంకొక రకంగానో మనకి ఆ దోషాన్ని తగ్గించి పిల్లలకు ఒక మంచి శక్తిని కలుగజేస్తుంది. అది మనమే వారికి ఏర్పాటు చేయాలి. అంటే ఏదో ఒక విధంగా చెప్పి అయినా సరే ఇటువంటి స్తోత్రాలను మనం ప్రతిరోజు చదివించడం వారి చేత చేసినట్లయితే అదే మనం వారికి ఇచ్చేటటువంటి గొప్ప ధనం, గొప్ప ఆస్తి. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇలా ఇటువంటి స్తోత్ర పారాయణలు రోజు చదువుకుంటూ ఉంటే అమ్మ కరుణా కటాక్షంతో వారికి కొంత దోషం అనేది పోతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా చేసే వృత్తిలో అభివృద్ధి కావాలని మనం కోరుకుంటాం. ఏ కోరికనైనా కానీ తీర్చేటటువంటి తల్లి కామాక్షిదేవి. అంటే మనం ఒకరోజు చదివి అలా కాదు, ఒక నియమంగా పెట్టుకొని ఒక 41 రోజులు లేకపోతే ఒక 27 రోజులు అలా దీక్షగా మనం చదువుకుంటూ ఉండడం. అంటే తర్వాత చదవద్దు అని కాదు, ప్రతిరోజు మన నిత్య కృత్యాల్లో ఈ పారాయణలు కూడా ఒక భాగం మనం చేసుకోవాలి. అంటే మనకి ఇప్పుడు స్తోత్ర పారాయణ అనేది ఉదయమైనా సాయంత్రమైనా మనం శుచిగా శుభ్రంగా ఉండి చదువుకోవచ్చు. ఈరోజు అద్భుతమైనటువంటి కంచి పరమాచార్య స్వామి వారు, చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు రచించిన ఈ స్తోత్రాన్ని మనం ఈరోజు చెప్పుకుందాం. మేము డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము, దాన్ని చూసి చక్కగా రాసుకొని అందరూ చదువుకొని అమ్మ కరుణ కటాక్షానికి మనం పాత్రులం అవుదాం. అంటే పరమాచార్య స్వామి వారు చాలా గొప్పవారు. అమ్మకు ఒకసారి పాలాభిషేకం చేశారట. చేస్తూ ఆయన ఒక గుడిని కట్టించాలని అనుకున్నారట. దీనికి ఎలా ధనం వసూలవుతుంది అలా ఆలోచిస్తూ చేయిస్తున్నారట. చేయిస్తుంటే అంటే దానికి ఒక ధనం ఇచ్చేటటువంటి ఒక వ్యక్తి వచ్చారని తెలిసి మధ్యలో వెళ్ళిపోతారట. వెళ్ళిపోతే అప్పుడు ఆ అమ్మ ఆయనకు వచ్చి చెప్తుందట. ఏమని అంటే, నువ్వు ఇలా పాలతో అభిషేకం చేసి పూర్తిగా చేయకుండా వచ్చేసావు, చూడు నా తల ఎలా వాసన వస్తుందో, నువ్వు వచ్చి నాకు ఆ సంపూర్తిగా అభిషేకం చెయ్యి, నేను తలుచుకుంటే నీకు ఇవ్వలేనా, నువ్వు ఎవరినో ఎందుకు నమ్ముకుంటున్నావని అమ్మ కనకాభివర్షం కురిపించిందట. అటువంటి ఆయన అందువలన ఆ స్వామి అమ్మను చూస్తూ కీర్తించినటువంటి ఈ స్తోత్రాన్ని మనం ఈ రోజు చెప్పుకుందాం.
మంగళచరణే మంగళవదనే మంగళదాయిని కామాక్షి.
గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. హిమగిరి తనయే మమ హృది నిలయే సజ్జన సదయే కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. గ్రహనుత చరణే గృహసుతదాయిని నవనవ భవతే కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. శివముఖ వినుతే భవసుఖదాయిని నవనవ భవతే కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. భక్త సుమానస తాప వినాశిని మంగళదాయిని కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. కేనోపనిషద్వాక్య వినోదిని దేవి పరాశక్తి కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. పరశివజాయే వరముని భావ్యే అఖిలాండేశ్వరి కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. హరిద్రామండలవాసిని నిత్యమంగళదాయిని కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి. గురుగుహ జననీ కురు కళ్యాణం కుంజరి జననీ కామాక్షి.
ఇది శ్రీ పరమాచార్య కృత శ్రీ కామాక్షి స్తోత్రం సంపూర్ణం. జై కామాక్షి మాతాకి జై.